వీడియో తీసేది ఎవరో కాదు, ఇలాగే. ఇగో ఫ్రెండ్స్, మా వీడియో తీసేది మా పెద్ద కూతురు ఝాన్సీ శ్రీ విద్య, చిన్న కూతురు పడుకుంది. Friends, welcome back to Monika Vidhya Vlogs. ఇందాక తోటలోకి వెళ్ళి జాంకాయలు కోసుకున్న తర్వాత ఈ కొబ్బరి ఆకులు నరుక్కున్నాం కదా ఫ్రెండ్స్, అంటే గాలికి చెట్టు నుంచి ఎండిపోయి పడిపోయిన ఆ కొబ్బరి ఆకులు, వీటిని మనం ఏం చేస్తామంటే ఫ్రెండ్స్, టైం దొరికినప్పుడల్లా, పని కట్టుకుని కాదు, టైం దొరికినప్పుడల్లా ఈ విధంగా ఇలా తీస్తారు ఫ్రెండ్స్. ఇది మన పొయ్యిలోకి వెళ్ళిపోద్ది ఆకు. ఇది దీని చీపురు కట్ట, దీని చీపురు కట్టకి ఇవి మనకు పనికొస్తాయి ఫ్రెండ్స్. కొనుక్కోవాలంటే బయట కొనుక్కోవాలంటే ఒక కట్ట వచ్చి 20 రూపాయలు 30 రూపాయలు తీసుకుంటున్నారు.
కొంచెం
అది మా వీడియో తీసేది ఎవరో కాదు, ఇలాగే. ఇగో ఫ్రెండ్స్, మా వీడియో తీసేది మా పెద్ద కూతురు ఝాన్సీ శ్రీ విద్య, చిన్న కూతురు పడుకుంది, మా చింతల్లి.
వానిని నమ్ముదుము. వాడు దేవుని యందు
మా చిన్న కూతురు పడుకుంది. ఈ మెయిన్ మా YouTube channel పెట్టడానికి కారణం అయిన లక్ష్మీ భవాని
దేవుని
బైబిల్ చదువుకుంటాను ఫ్రెండ్స్.
వాని దేవుని యందు విశ్వాసముంచెను, నేను దేవుని కుమారుణ్ణని చెప్పెను గనుక ఆయన క్రీస్తుడైతే ఆయన ఇప్పుడు వానికి తప్పించునని.
బైబిల్ చదువుకుంటాను ఫ్రెండ్స్. ఈరోజు గుడ్ ఫ్రైడే కదా, అయితే అందరూ ఉపవాసం ఉన్నాం ఇంట్లో అందరూ.
ఆయనకు బదులుగా సిలువ వేయబడిన.
మమ్మీ డాడీ వాళ్ళు చర్చికి వెళ్ళారు. చిన్నపిల్లలు కూడా పొద్దునుంచి పాపం ఉపవాసం ఉంటాం ఉపవాసం ఉంటాం అన్నారు, కానీ చిన్నపిల్ల కంట్రోల్ చేసుకోలేకపోయింది. ఆకలి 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 అని మొదలెట్టింది చిన్నపిల్ల, ఆకలి ఆకలి అని మొదలెట్టింది. సరే అని చెప్పి పిల్లలిద్దరికి సిరప్ ప్లేటు బజ్జీ తీసుకొచ్చాను, తిన్నారు వాళ్ళు. ఇంకా పాపం ఇంకేం తినలేదు. మధ్యాహ్నం అయితే బజ్జీలు తిన్నారు పొద్దున్న. ఇప్పుడు టైం 3 ఎంత అవుతుంది జాంతల్లి? 2
2:30 అనుకుంటా.
2:30 అవుతుంది ఫ్రెండ్స్ ఇప్పుడు టైము. ఇప్పుడు 3ంటికి ప్రార్థన అవుతుంది. ప్రార్థన అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాక సాయంత్రం మళ్ళీ అందరం కూర్చొని ప్రార్థన చేసుకుని టిఫిన్ చేస్తాం ఫ్రెండ్స్.
లేదు.
ఇదిగో జాంతల్లి మోహన్ తల్లి నిద్ర లేచిపోయింది. అయిపోయింది నిద్ర అమ్మా. ఇది ఈ డబ్బా ఈ లైను ఎక్కడి వరకు అవుతుందో, ఈ లైన్ ఎక్కడి వరకు అవుతుందో అక్కడ వరకు ఈ డబ్బా కోసేస్తాను ఫ్రెండ్స్.
ఏ అది
ఇప్పుడు మూత, ఎందుకంటే మూత ఎత్తుంటే సరిగ్గా పడతలేదు. పడకపోవడం వల్ల దీంట్లో లోపల నుంచి పురుగులు గట్ట వెళ్తున్నాయి. నోట్లో వేసుకుంటాం, స్నానం చేయడానికి అట్లా వాడుకోవాల్సి వస్తుంది కదా, దానికోసం వాడడం. ఏదైనా పురుగు పడితే నీళ్ళు వాడలేకపోతున్నాం, అందుకని మూత తయారు చేస్తున్నాను.
డాడీ కంగారు
వాటరు భూమి లోపలికి వెళ్ళాలని మా పిల్లలు చిన్న గుణపంతో హోల్స్ చేస్తున్నారు. అంటే హోల్స్ లోపలికి వాటర్ వెళ్తే కింద ఉన్న భూమి తడితే కిందకి దిగుద్దని, తర్వాత ఫ్లోరింగ్ చేసుకోవడానికి పనికొస్తుందని.
నేను చెప్పలేదు. ఇక్కడ ఉన్నాయి. వచ్చేస్తున్నా.